అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలు, గవర్నీయులు, రాష్ట్ర మంత్రివర్యులైన మన కొల్ల రవీంద్ర గారికి, మన పార్లమెంటు సీనియర్ నాయకులు, మన పెద్దలు, గవర్నీయులైన మన పార్లమెంట్ అధ్యక్షుల వారైన ఎంపీ గారైన పార్థసారథి అన్న గారికి, నెట్ట వెంకటేష్ అన్న గారికి, సుధాకర్ గారికి, మన ఎంపీటీసీ భాస్కర్ గారికి, ఇక డిఈ గారికి, జేఈ గారికి, ఎస్సీ గారికి, మండలం అధికారులకు, అనధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ కి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, కనగానపల్లి మండలం నాయకులకు, మా మహిళా సోదరిమణులకు, వేదిక వచ్చిన పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంతో మంచి రోజు. ఎందుకంటే మన గ్రామానికి, మన చెన్నై కనగానపల్లి హెడ్ క్వార్టర్ కి గౌరవ మంత్రివర్యులు మన ఎంపీ గారైన పార్థన్న గారు ఇద్దరు కూడా రావడం మనం కూడా ఒక అదృష్టంగా కూడా భావించాలి. సుపరిపాలన సుపరిపాలన తొలి అడుగు భాగంలో ఈ రోజు దాదాపు పదహైదు రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు సీఎం దగ్గర నుంచి చిన్న స్థాయి కార్యకర్త దాకా ప్రతి ఒక్కరూ కూడా మనం డోర్ టు డోర్ కూడా మనం చేస్తున్నాం. సుపరిపాలన తొలి అడుగులో మన ప్రభుత్వం వచ్చి వంద సంవత్సరం పూర్తి అయింది. ఈ సంవత్సరంలో మనం ఏమి చేశాం, ఇంకా మనం ఏమి చేయబోతున్నామనే విషయాలు కూడా ప్రతి గడప దగ్గర కూడా మనం వెళ్ళి ధైర్యంగా మనం ఈరోజు చెప్పగలుగుతున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ సమస్యలు అయితే ఎక్కడ కూడా ఎదుర్కాలేదు. కనీసం మేము ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు పోయినప్పుడే కాకుండా గ్రామ స్థాయి లీడర్లు కానీ, బోర్డు కన్వీనర్లు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, కో కన్వీనర్లు కానీ, వీళ్ళందరూ కూడా గ్రామ పెద్దలందరూ కూడా కలిసి గ్రామం దగ్గర ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీ ఇంటికి ఏది వచ్చినాయని విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి పోయినా ఎవరూ కూడా అడ్డుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తూ ఎంతో ధైర్యంగా ఆప్యాయతగా మాట్లాడించడే కాకుండా అది ఒక మన పార్టీ వల్లే కాదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా చాలా మంది మన కారు మన లీడర్లు పోతుంటే కూడా వాళ్ళు పిలిచి, అన్న బాబు మా కుటుంబానికి ఈ రోజు అన్నదాత సుఖీభవ పడుతుంది, మేము లిస్ట్ లో కూడా మా పేరుంది, తల్లికి వందనం, ముగ్గురు నలుగురు పిల్లలున్నా తల్లికి వందనం పడుతుంది, అదేవిధంగా రేషన్ బియ్యం కూడా కరెక్ట్ బాగా వస్తున్నాయి, స్కూల్లో పిల్లలకు బట్టలు బాగా ఇచ్చినారు, క్వాలిటీగా ఉన్నాయి, చిన్న బియ్యం కూడా వచ్చినాయి, ఎవరు ఫోటోలు లేకుండా బుక్స్ కూడా ఇచ్చినారు. ఇట్లా రకరకాల గ్యాస్ సిలిండర్ కూడా మూడు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మూడు వేలు వస్తున్నాయి, దానికి వెంటనే సబ్సిడీ డబ్బులు పడుతున్నాయని ఎంతో గొప్పగా ఇంటి దగ్గరికి పోయిన మాటలు కూడా మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా నేను పూర్తి కూడా అన్ని చేశామని మేము చెప్పట్లేదు, ఇంకా చేసేటి కూడా ఉన్నాయి. చాలా మంది మన ఎంపీ గారు గారి మంత్రి వారు కూడా ఉన్నారు కాబట్టి మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే సమస్య ఉంది. అప్పుడు వైఎస్ఆర్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇందిరా ఇల్లులు ఇచ్చినారు. అలాంటి వాళ్ళకి ఈ రోజు కూడా ఇల్లుకి అర్హత కాకుండా ఉన్నారు. అలాంటి కూడా తొలగించి ఏదైనా మాకు ఇల్లు లేని నిరుపేదలు గుడిసెల్లోనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలంటే ఆన్లైన్ చేస్తే అవి రిజెక్ట్ కూడా అవుతున్నాయనే విషయం మాకు ఇక్కడుండే వేదిక మీద పెద్దలకు కూడా నేను తెలియజేస్తున్నాం. ఇలాంటి చాలా వరకు మా మండలాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఒక్కసారి మనం కూడా మంత్రి సార్లకు సార్లు కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కూడా అందరూ కూడా కలిసి సార్ కూడా చెప్పే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని కూడా చెప్తున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక ఇంట్లో నలుగురు విడదీసి అందరికీ కూడా రేషన్ కార్డులు చేసి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేకుండా ఉన్నా కూడా ఇంట్లో కూడా ఆ ప్రభుత్వం ఇచ్చింది. కనీసం తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మన వాళ్ళకు దక్కలేదు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో రేషన్ కార్డు కూడా తొలగించి ఇల్లు లేని నిరుపేదలు ఏ విధంగా బాత్రూంలో ఉండే పరిస్థితి ఈ రోజు కూడా ఏర్పడింది. ఇప్పుడైనా మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనమందరం కూడా సార్ దృష్టి తీసుకెళ్లి తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇచ్చినారో డబ్బు ఒకరుంటే ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పి వేరే వాళ్ళు కూడా బిల్లులు తిన్నారు. అలాంటి వాళ్ళు పాపం అన్యాయం అవుతున్నారు కాబట్టి అది తప్పకుండా మనం అందరం సార్ దృష్టి కూడా తీసుకెళ్లాలని మంత్రివర్లకి ఎంపీ గారికి నేను ప్రత్యేకంగా ఈ సభముఖంగా కూడా చెప్తున్నాం. ఇంకా కొన్ని సమస్యలు అవసరం కూడా కావాలని అన్నారు. ఆ ప్రభుత్వంలో వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. తెలుగుదేశం వాళ్ళకి ఎక్కడ కూడా నా నియోజకవర్గం చూస్తే తెలుగుదేశం వాళ్ళకి ఎక్కడ కూడా కనీసం హౌస్ సైట్ కూడా ఇవ్వలేదు. కనీసం డీలర్లు కూడా ఎస్ఐ షాప్ దగ్గర పోతే కూడా బియ్యం ఇచ్చిన పాపాన్ని కూడా పోలేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా మా రాష్ట్ర నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మహిళలు కూడా లెక్క చేయకోకుండా చాలా ఇబ్బందులు కూడా పెట్టారు. కానీ ఏ ఒక్కరు కూడా పక్క కడగైపోకుండా మా కార్యకర్తలందరూ పరిటాల కుటుంబం మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఏ ఒక్కరు పక్క కడగైపోకుండా అందరూ ఉండాలనుకుని నేను గొప్పగా కూడా మేము చెప్తున్నాం. ఈ రోజు కాకపోతే రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము పనులు చేయించుకుంటామని చాలా ధైర్యంగా ఉండే నియోజకవర్గం మా రాష్ట్ర నియోజకవర్గం అని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. ఆ రకంగా కాకుంటే ఇంకా చాలా వరకు కేసులు కూడా ఎక్కువ పెట్టారు. మా నియోజకవర్గంలో పార్థ అన్నగారు కూడా తెలుసు, మా రాష్ట్ర నియోజకవర్గం ఎప్పుడు వచ్చినా మాతో పాటు అన్నగారి మీద కూడా ఎన్నో కేసులు కూడా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు లోపల ఉన్నప్పుడు, జైల్లో పెట్టినప్పుడు కూడా కులాల వారిగా కూడా ర్యాలీలు చేశాం. కులాల వారిగా కూడా రెడ్డిస్తో మొదలుకొని ప్రతి ఒక్క కులం కూడా నిరాహార దీక్షలు కూడా చేశారు మా నియోజకవర్గంలో. చేసినప్పుడు ప్రతి ఒక్కరి మీద కూడా కేసులు పెట్టారు. ఆ కేసులన్నీ కూడా కొంతవరకు తీసేశారు. మిగతా కేసులన్నీ కూడా ఎత్తేయించాలని ప్రత్యేకంగా మంత్రివర్గం కూడా మేము కోరుకుంటున్నాం. ఇదే కాకుండా మా నియోజకవర్గంలో ఇందాక సుధాకర్ అన్నట్లు మాకి అందరికీ కూడా కావాల్సింది అప్పర్ పెన్నార్ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదే ఇక్కడ కూడా భూమి పూజ చేశాం, వర్క్ కూడా చేశాం. మళ్ళీ దుర్మార్గ పరిపాలన వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్ సీఎం అయినాక చిన్న బాబు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చాలా వరకు నాశనం అయిపోయింది. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. కనీసం పూర్తి కూడా కాలం చేయలేని దద్దమ్మ ఈ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఆ రోజు గెలిపించుకున్నారు. అలాంటి ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఈ ప్రాంతంలో కనీసం హంద్రీని మన కాలం కూడా పూర్తి చేయలేదు. కనీసం రైతులు కూడా ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చిన పాపాన పోలేదు. పక్క నియోజకవర్గంలో కళ్యాణదుర్గంలో ఒక మహిళా మంత్రి అయినా ఆ నియోజకవర్గంలో ఆమె రైతులకు ఇప్పించుకుంది. ఈ నియోజకవర్గంలో పుట్టంగానే చెప్పుకునే ఒక వ్యక్తి కనీసం ఒక జామెడకు కూడా డబ్బులు ఇయ్యని పాపాలు కూడా మనం చూసాం. ఆ రకంగా రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. సార్ దృష్టికి కూడా నేను తీసుకెళ్లాను, తప్పకుండా ఇద్దాం, కాలం కూడా పూర్తి చేస్తామని చెప్పిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నా. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా మన సోమనాథపల్లి రిజర్వేర్ కానీ అప్పర్ పెన్న ప్రాజెక్ట్ ఎవరైతే రైతులకి రైతులు భూములు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించే బాధ్యత పార్థసారథి అన్న గారు మేము కూడా తీసుకొని తప్పకుండా కాలు పూర్తి చేసి మళ్ళీ చంద్రన్నని పేదల దగ్గర కూడా పిలిపిద్దామని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను చెప్తున్నా. ఇదే కాకుండా మన రాష్ట్ర నియోజకవర్గంలో మన ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ పరిపాలనలో దాదాపు నలభై కోట్ల పైన ఇప్పటికే మనం సీసీ రోడ్లు వేసుకునేది కూడా జరిగింది. దాంతో పాటు ఇంకా ఈ పంచాయతీలో కనగానపల్లి పంచాయతీలో హెడ్ క్వార్టర్ లో కూడా ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్లు కూడా మనం పెట్టాం. అక్కడ పైన గుట్ట మీద కానీ, ఇక్కడ ఈ కాలనీలో కానీ, ఎస్సీ కాలనీలో కానీ సీసీ రోడ్లు కూడా మనం పెట్టి పూర్తి చేసిన ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటు ఈ రోజు మా పార్థసారథి అన్న గారిని అడగంగానే వెంటనే కురవకు సంబంధించిన ఇక్కడ కమ్యూనిటీ హాల్ కావాలని మా కుల కులస్తుల లీడర్లు అందరూ కూడా కలిసి అన్నగారు అడిగితేనే మంచి మనసుతో ఈ రోజు మాకు అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన పార్థ అన్న గారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాలని ప్రత్యేకంగా మీకు అందరికీ.
మేము తెలియజేస్తున్నాం. దాంతో పాటు అక్కడ వాల్మీకి సంబంధించిన శివాలయం టెంపుల్ ఉంది. ఎలక్షన్ రోజు అక్కడ అన్నగారు వచ్చినారు. అక్కడ కూడా అడిగాం, మీరు ఎంపీ అవుతారు తప్పకుండా మాకు ఇక్కడ కావాలన్నా అని మా సర్పంచ్ గారు కానీ అక్కడ మన వాల్మీకి సంబంధించిన సీనియర్ నాయకులు అడగంగానే వెంటనే పదహైదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మన పార్థసారథి అన్నగారు కూడా పేరు పేరున కూడా మేము నమస్కారాలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకా టెంపుల్ దగ్గర కూడా అడిగినాం, అన్ని ఒకే దగ్గర ఒకేసారి కావాలంటే కూడా ఎంపీ గారు కూడా ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. మనం కూడా అది కూడా చూసి విడతల వారిగా మా నియోజకవర్గాన్ని కూడా తప్పకుండా అన్నగారు చెయ్యాలని, ఎందుకంటే తన పెనుగొండ కన్నా ఎక్కువ రప్తా నియోజకవర్గం మీద కూడా ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తప్పకుండా మీ నియోజకవర్గానికి మా నియోజకవర్గం రెండు సమానంగా అన్నగారు కూడా చెయ్యాలని ప్రత్యేకంగా కూడా నేను తెలియజేస్తున్నాం. మా నియోజకవర్గానికి వచ్చిన దానికి ప్రత్యేకంగా మంత్రులన్నీ పార్థ అన్నగారికి మరొక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానించాలని మరొకసారి కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.